హలో ఫ్రెండ్స్, ఈ పక్షి ఏం పక్షో చెప్పండి దయచేసి. మా గార్డెన్లో పడిపోయింది, చిన్న పిల్ల, ఎగరలేకపోతుంది. దీన్ని పెంచాలంటే భయం వేస్తుంది. ఇది ఏం తింటదో తెలీదు. రెక్కలు ఎగిరి, ఇదిగోండి రెక్కలు ఇలాగున్నాయి. ఇంకో చూసారా, దీనికి ఏం పెట్టాలో తెలియట్లేదు. ఏం పక్షో చెప్పండి దయచేసి. ఈ పక్షికి ఏం ఫుడ్ పెట్టాలో తెలియట్లేదు. మధ్యాహ్నం నీళ్ళు పెట్టాను. నేను నాన్ వెజ్ తిన్ను, మరి దీనికోసం కోడిగుడ్డు ఉడకబెట్టి పెట్టాలో ఏమో నాకేం అర్థం కావట్లేదు. కాస్త రెక్కలు వచ్చి దానంతటా అది ఎగిరిపోయినప్పుడు వదిలేద్దాం అనుకుంటున్నానండి. దయచేసి ఇదేం పక్షో చెప్పరా కామెంట్లో. దేవుడా, నా ఇంట్లోనే ఎందుకురా జబ్బులతో ఉన్న పక్షుల్ని నా గార్డెన్లోనే పడేస్తావు? జబ్బులతో ఉన్న పక్షుల్ని, ఎగరలేని పక్షుల్ని. వీటిని పెంచిన తర్వాత నేను ఏడ్చుకోవాలి, నన్ను వదిలేసి వెళ్ళిపోతాయి. ఎగురు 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 ఎగురు. నేను పంజరాల్లో వేసి పెంచనండి. ఇవేంటంటే రాత్రిపూట పిల్లులు తినకుండా ఇలా పంజరంలో ఉంచుతానన్నమాట, అంతే. నాకు పంజరంలో పెంచటం, వీటికి రోగాలు వాటిని మంచిగా ఎగిరేలాగా పెంచేయటం, వీటిని ఎగిరించేయటం. అమ్మా ఎక్కడికి వెళ్ళిపోతున్నావు? Why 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 why. ఈ పక్షి ఏం పక్షో తెలియట్లేదు. పంజరంలోకి వెళ్ళిపోమ్మా, పిల్లులు వచ్చినాయి అంటే. జంషెడ్పూర్లో పోనీ పక్షులు పక్షులు పెంచేవాళ్ళు కానీ కేజీలు కానీ అలాంటివి లేవు. పోనీ అలాంటి చోట్ల వదిలేద్దామంటే కోడిగుడ్డు ఉడకపెడుతున్నాను, అరికెలు ఓట్స్ అవి పెడతాను. మరి దేవుడి దయ. నేను నాన్ వెజ్ తిన్ను, కానీ ఈ పక్షి పాపం ఏ పక్షో తెలియదు నాకు. ఇవి మరి పురుగులే తింటాయి కదా, ఏ పక్షో తెలీదు, దీనికి ఏం పెట్టాలో తెలీదు. పీ ఉడకపెట్టి సగం ముక్క పెడదామని అన్నం కూడా పెట్టాను, మంచినీళ్ళు పెట్టాను. తినమ్మా తినమ్మా అమ్మా సాయిరాం తల్లి. చూడండి, దేవుడు నా దగ్గరికి జబ్బులతో ఉన్న పక్షులు, ఎగరలేని పక్షుల్ని మా మా ఇంటి ముందు పడేస్తాడండి. వీటిని ఎంతో కళ్ళల్లో కాపాడుకుంటూ పెంచేస్తాను. పెంచిన తర్వాత ఇవి నన్ను వదలకుండా ఉంటాయి. ఆ తర్వాత అబ్బా నన్ను వదలట్లేదని భుజం మీద పెట్టుకొని ఇష్టం వచ్చినట్టు తిరుగుతాను. దెబ్బకి నా గుండెల మీద కొట్టి పారిపోతాయండి. పోనీలేండి, అవి ఆరోగ్యంగా ఎగిరిపోయి వాటి పరివారంతో వస్తాను. నాకు ఎంతో అన్న. నేను నాన్ వెజ్ తినకపోయినా నీ కోసం చే గుడ్డు తెప్పించానమ్మా, గుడ్డు తెప్పించి ఉడకపెట్టానమ్మా. పోనీ ఇలాగేస్తాను తినమ్మా, ఇలాగేస్తాను తినమ్మా, బంగారు తండ్రి తినమ్మా, నా బంగారు తండ్రి. నువ్వు తినకపోతే ఎలాగరా, నిన్ను వదల వదిలితే పిల్లులు తినేస్తాయి నానా, నిన్ను పిల్లులు తినేస్తాయి. మరి నా ఇంటి ముందు ఎందుకు పడిపోయావు నువ్వు? సాయిబాబా భగవాన్ ఎందుకు ఇలా తెస్తావు? పోనీ అది మంచిగా తినేసిందనుకో హాయిగా ఎగిరిపోద్ది తొందరగా. రెక్కలు బుజ్జి బుజ్జి రెక్కలమ్మా. నీళ్ళు తాగమ్మా, మంచినీళ్ళు తాగమ్మా, మంచినీళ్ళు తాగమ్మా.
మంచినీళ్ళు తాగమ్మా. నేను నాన్ వెజ్ తిన్నమ్మా, నువ్వు బతకాలని చెప్పి నిన్ను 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 రక్షించుకోవాలని చెప్పి కోడిగుడ్డు గుడ్డుని చంపేశానురా. ఏ సాయిబాబా, ఇదేం పక్షో తెలీదు. ఏ నా ఇంటి ముందు ఎందుకు పడేస్తావు బాబా, చూస్తూ నేను ఇట్లా వదలలేను. మంచినీళ్ళు తాగు. సాయిరామ్ తల్లి తాగమ్మా తాగమ్మా. ఆ ఆ సాయిబాబా.
ఎంత బతిమలాడాలి నా పిల్ల తింటలేదమ్మా. ఇగో కోడిగుడ్డు కూడా నీకు పెడుతున్నాను తిను, కోడిగుడ్డు కూడా పెడుతున్నాను తిను. అబే హలో తిను తిను. కోడిగుడ్డు తడిపేసి పెడుతున్నానమ్మా, కోడిగుడ్డు నీకు తడిపేసి పెడుతున్నాను. ఇది అమ్మా నీళ్ళు కూడా పట్టించాను, తాగట్లేదు. ఇంకెందుకు నువ్వు, ఇంకెందుకు నువ్వు కరిచినా పర్లేదు తినవే అంటే కరిచి తినమ్మా. ఇక్కడ ఉడియా ఇది ఏ పక్షో తెలియట్లేదు బా, ఏ పక్షో తెలియట్లేదు. కన్నా
అన్నం గిన్నెలో వచ్చి కూర్చున్నావు, కోడిగుడ్డు మీద కూర్చున్నావు, రాత్రి నుంచి ఏమీ తినలేదు. ఎలాగ తల్లి నీకు? ఏమి తింటలేదు, తినిపిస్తున్నా తింటలేదు, ఎలాగ అర్థం కావట్లేదు బాబోయ్. వదిలేద్దామా అంటే పిల్లులు కాకులు తినేస్తాయి. తినరా, ఎక్కడికి వెళ్ళిపోతావు? తిను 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 బంగారు తల్లి. అమ్మ తినమ్మా, కోడిగుడ్డురా, నీకోసం కోడిగుడ్డు ఉడకపెట్టానమ్మా. నేను అసలు ఏమి తిన్ను, గుడ్లు తిన్ను, ఏమి తిన్ను. తినమ్మా తినమ్మా. రాత్రి ఇది నీళ్ళల్లో ముంచి పెడుతున్నా తింటలేదు. తినమ్మా తినమ్మా. అమ్మ నువ్వు పొడిచినా పర్వాలేదు తినమ్మా. ఎందుకు నా కళ్ళ ముందు ఇలాంటివి చేస్తావో అర్థం కాదు ఏంటో.